సుదీర్ఘ పోరాటం తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన లాగే మాదిగ దండోరా పోరాటం సుదీర్ఘ పోరాటం తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లయితే మనం గుట్లాడినామో అట్లా మాదిగ దండోరా పోరాటం సాగితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి సమైక్యాంధ్రవాదులు ఆంధ్రలో ఒక కృత్రిమ ఉద్యమాన్ని క్రియేట్ చేసిర్రు తెలంగాణ ఉద్యమం టైంలో అట్లా కృత్రిమ ఆంధ్ర ఉద్యమంలా కనబడేది మాలల ఉద్యమం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా సహజంగా ఒక ప్రజాస్వామ్య హక్కుల కోసము తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాన్నము ఇలా వర్గీకరణ కోసం కూడా తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కూడా మనము వర్గీకరణ అంశాన్ని ఎట్లా ఎత్తిపెట్టుకున్నాము రెండే రెండు సమస్యలు ఈ సమాజంలో ఉన్నాయి అది ఒకటి తెలంగాణ రెండు వర్గీకరణ అని చెప్పేసి చాలా సార్లు మాట్లాడుకున్నాము తెలంగాణ రాష్ట్రం ఆవిష్కరించబడ్డది కానీ మిగిలింది రెండో డిమాండ్ ప్రధానమైన డిమాండ్ వర్గీకరణ డిమాండ్ తెలంగాణ కోసం ఎట్లయితే మనం కష్టపడి కొట్లాన్నమో జైలు పోతే చెంచలు కూడా జైల్లో ఆ జైలు పోయిన లిస్ట్ లిస్టు తీసుకొస్తే యాభై మంది అరెస్ట్ అయితే ముప్పై మంది బిడ్డలు మాది బిడ్డలే ఉన్నారని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నా మనతోటి తెలంగాణ రాష్ట్రం వచ్చింది మరి మనతోటి వర్గీకరణ ఎందుకు జరగదు కాబట్టి ఈ కీలకమైన టైంలో ఈ కీలకమైన టైంలో మనందరం కూడా ముక్త కంఠంతో అసలు వర్గీకరణను వ్యతిరేకించటోళ్ళు లేరు అయినా ఆలస్యం ఎందుకు అవుతుందో మనము ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా అమలు చేస్తామని చెప్పి చెప్పడాన్ని గర్వంగా భావిస్తూ ఈ రాష్ట్రంలో వర్గీకరణ జరగబోతున్నది అది ఖచ్చితంగా మాదిగల మహత్తరమైనటువంటి ముప్పై సంవత్సరాల ఉద్యమ ఫలితం అని చెప్పేసి గర్వంగా మనం చాటి చెప్పుదాము ముఖ్యమంత్రి వారి త్వరలోనే చెయ్యాలి లేదా ఉన్నటువంటి మాల సామాజిక వర్గ మాల సోదరులు కొంతమంది చాలా మంది మాల సామాజిక వర్గంలో ఉన్న ప్రజాస్వామిక వాదులందరూ కూడా వర్గీకరణ ఉద్యమానికి మద్దతు చేస్తున్నారు వర్గీకరణ ఉద్యమానికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు అది జీర్ణం కానీ కొంతమంది కొంతమంది స్వార్థపరులు అది కాక మొన్ననే మనం చూసినాం మేము వర్గీ కొంతమంది స్వార్థపరులు ఏం చెప్తారంటే మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదు కానీ దీన్ని రాజ్యాంగబద్ధంగా చెయ్యాలి కొన్ని సవరణలు చేసుకుంటూ చేయాలని చెప్పుకుంటూ ఎస్సీ మాలిగల్ని మాలల్ని ఆ ఏబిసిడి వర్గీకరణలో ఒకటే గ్రూప్ లో మాలని మాలగలు వేయాలని చెప్పేసి చెప్పినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి అంశాన్ని తెరలేపారు దాన్ని అన్న మన పెద్దలు అన్న గౌరవనీయులు మందకృష్ణ గారు స్పష్టంగా వివరిస్తారు అంటే ఇంత పెద్ద కుట్ర మన ముందు నడుస్తున్నది కాబట్టి ఎంత పెద్ద కుట్రలైనా ఛేదించగలిగి యావ సమాజానికి గాయం అవుతున్నప్పుడు ఆ గాయం మాన్పడానికి నిలబడ్డ మాలగజ జాతి బిడ్డలందరూ కూడా ఇవాళ తనకు గాయమైతే ఇలా తన జాతికి గాయమైతే ఇలా ఎందుకు నిలబడి కొట్లాడరని చెప్పేసి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాదిక సామాజిక వర్గాన్ని ఐక్యం చేయడానికి ఐక్యమైన కౌలు కళాకారులకు హృదయపూర్వకంగా నేను ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఒక చారిత్రకమైన సందర్భం రకరకాల పార్టీలలో ఉన్నటువంటి కౌలు కళాకారులందరూ కూడా మా పార్టీ మా ఎజెండా ఏదున్నా కూడా వర్గీకరణ కోసం మా పార్టీ అనుకూలమే కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి కౌలు కళాకారులుగా మేము వర్గీకరణకు మద్దతుగా వస్తున్నామని చెప్పి చెప్పినందుకు వివిధ పార్టీల కళా బృందాలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అట్లనే మిత్రులారా వాస్తవంగా మనం డప్పులు ఊర్ల కొట్టుకుంటున్నాం మన ఊర్లో డప్పు కొడితే పొలంలో పనిచేసే పనిచేసేటోళ్లకు తెలుస్తుంది ఏం డప్పు కొడుతున్నారు వీళ్ళని సాగు డప్పు కొట్టడానికి మరలా పని చేసేస్తా అయ్యో ఎవరో చచ్చిపోయినట్టున్నారు ఊరు లే అనుకుంటారు అవునా కదా మళ్ళీ డప్పు సౌండ్ అంటే అనుకో ఎవరో పోసమల ఆ ఊళ్ళే అనుకుంటారు పోసమ్మ డప్పు వేరే ఉంటుంది సాగు డప్పు వేరే ఉంటుంది పెళ్లి డప్పు వేరే ఉంటుంది పీర్ల డప్పు వేరే ఉంటుంది ఎన్ని రకాలుగా ఈ మొత్తం సంగీత ప్రపంచానికే నా డప్పు ధర అని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నా సోదరులారా అయితే చాలా కార్యక్రమాలకు డప్పులు పెట్టినాము చాలా కార్యక్రమాలకు వందను రెండు వందలు డప్పులు కొట్టినాము లేదా ఐదు వందలు దాకా కొట్టినాము కానీ అలా వర్గీకరణ చిట్ట సమయంలో జరగబోతున్న టైంలో లక్ష డప్పులు ఒక్కసారి హైదరాబాద్ గడ్డ మీద మారుమోగితే మోగితే ఉంటాడవడన్నా స్వార్థపరులు గుండెలు చస్తారు దెబ్బతే ఈ లక్ష డప్పుల సౌండ్ వింటే గుండాలు చచ్చిపోతారు అడ్డుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కాబట్టి ఆ తమ్ముడు వచ్చిండుగో డప్పుకు వన్నే తీసుకొచ్చిండు మొన్ననే జాతీయ అవార్డు వచ్చింది తమ్మునికి బిస్మిల్లా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు గట్టిగా సప్పలు కొడదాం తమ్ముడు కూడా దాదాపు ఒక మూడు నాలుగు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చినన్న తమ్ముడు మొత్తం గట్టిగా సబ్బలు కొట్టురే మూడు వేల ఐదు వందల డప్పులు భాస్కర్ అవునే ట్రైనింగ్ ఇచ్చిన కుట్టిగా ఉంటాము మూడు వేల ఐదు వందల డప్పులు భాస్కర్ కూడా వస్తున్నాయి గట్టిగా సప్పలు కొడదాం నిజంగా మేము ఎస్ఎంహెచ్ హాస్టల్ ఉండే సిద్దిపేటలో ఆ ఎస్ఎంహెచ్ హాస్టల్ హాస్టల్లో ఒక ఐదు డప్పులు తీసుకొచ్చుకొని మేము ఉస్మాన్ సీట్లో ఒక ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రాం కోసం డప్పు డ్యాన్స్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాం పక్కనే ఇల్లు ఉంది ఆ ఇంటి అదే ఏం సౌండ్ రాబోయ్ తెల్లని దాకా పొద్దున్నదాకా అని చెప్పేసి పొద్దుగాలని హాస్టల్ కడికి వచ్చాడు మేము కొట్టిన నాలుగు డప్పులే వచ్చి అరే ఉండమంట్రా ఇంట్లోకి ఇంట్లోకి వెళ్ళి ఉమ్మంటారా ఏం రాబోయ్ ఇదంతా అని చెప్పేసి లొల్లి లొల్లి చేసిడు లొల్లి లొల్లి చేసి అరే ఏం చెప్తామే మరి ట్రైనింగ్ చేస్తున్నాం మరి డప్పు ఎట్లా కొట్టానో కొడుతున్నా తెలిసేది కరెక్ట్ వస్తుందా రాగా తెలవాలి కదా తెలియాలంటే కొట్టాలి కొట్టకపోతే తెలుసు అరే ఎత్తరాబాయి తెలందకపోతుందా కొడుతుంటే పోతున్నాడు రాబోయ్ అరే నాలుగు డబ్బులకే సెచ్చటప్పుడు రేపు లక్ష డప్పులు కొడితే ఉంటారే ఇది నిజంగా నిజ జీవితంలో జరిగింది ఇవన్నీ ప్రాక్టికల్గా కాబట్టి ఒక్కసారి ఊహించుకోండి అన్న ఒక్కసారి ఊహించుకోండి లక్ష డప్పులు ఒక్కసారి కన్న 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 మోగుతుంటే వర్గీకరణ జరిగిపోయిందన్న

పెళ్లి డబ్బు కొట్టినట్టే సా డప్పులు కొడతాయిల్లూ ఎరువు ఇది నాని ఇది డప్పు లో డబ్బు లోల్ల ధరువు జైలరువు ఇది సపో డోల్ల ధరవు ఇది అన్నా ఇది దుంకులాడదరు ఇది దుమ్ములే పెదరు ఇది దుమ్ములాడదరు ఇది దుమ్ములే పెదరు ఎలా దుంకులాడదరు ఇది దుమ్ములే పెదరు దుంకులాడదరు ఇది దుమ్ములే పెదరు ఎవ్వరికన్నా ఇంత గొప్ప కళ ఉంటాది ఈ సమాజంలో ఏం చేస్తుంది దుంకులాడుకుంటా ఆడుకుంటా దుమ్ముల దుమ్ము లేపుకుంటా నెత్తురు గారంగా పైసను నెత్తురు గారంగా గారంగ పైసను నెత్తి కద్దుకున్న ఈ సప్పుంటే స్వార్థ పర్లకు గుండెపూట చచ్చిపోతారు సావాలని మనం కోరుకోవట్లేదు ఈ డప్పు శబ్దాన్ని సంగీతంగా వినే వాళ్ళందరూ మనతోటి వస్తారు కాబట్టి ఇంత అద్భుతమైన ఆదినాదం నా డప్పు ధరువు రేపు లక్ష డప్పులతోటి మారుబోగబోతున్నందుకు నాకు గర్వంగా అనిపిస్తున్నా ఆ దృశ్యాన్ని ఎప్పుడు కూడా అనిపిస్తా ఉన్నది మనం కూడా మన గ్రామాల్లో ఉన్న డప్పులను తీసుకొద్దాం ఊరూరా గ్రామ గ్రామ గ్రామాలు డప్పు కళాకారులని మన సోదరుని డప్పు భుజాన వేసుకొని హాగ్రాబాయి డప్పు జబ్బకేసుకొని రా అని చెప్పి చెప్పాలి ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా డప్పు సంఖన వేసుకొని రావాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ గారికి గారికి సభాధ్యక్షులు సోమన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు